నేను అక్కడ ఏం అవసరమైతే నా ట్రస్ట్ ద్వారా నిధులు మీకు ఒక యాభై లక్షల రూపాయలు పనులు నేను చేసి అలా కాకుండా మిగతా పథకాల ద్వారా ఏవైతే ఉన్నాయో అది కూడా నేను అధికారులు ఉన్నతాధికారులతో మాట్లాడి మీకు ఏవైతే అవసరమో మనకి కొండల గ్రామం నాకు అలా చెప్పి అది ఒక్కటే ప్రత్యేకమైన కాదు మన గ్రామాలు అన్ని ప్రతిదీ పేరు పేరు నాకు చాలా చాలా ఇష్టం నాకు అన్ని గౌరవిస్తాను ప్రత్యేకించి ఆ రోజు అడిగారు కాబట్టి నాకు దాని మీద గౌరవంతో తల్లిదండ్రుల గ్రామానికి నేను వచ్చి నేను మీకు ఏమేమి కళ్ళు కావాలో గౌరవ శాసనసభ్యులు కూడా తెలియజేసి తెలియజేసి నేను ఆ పనులు చేసి నేను ఇప్పుడు ఆలూరుకి ఎలా వస్తాను ఒక రోజున అలాగే పొందిన గ్రామానికి కూడా వస్తాను మన మన నియోజకవర్గం మన కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లా అన్ని కూడా ప్రత్యేకించి నేను పర్యటించి ఏ సంస్థ రాబోయే కాలంలో పర్యటించి ప్రతి నియోజకవర్గం పర్యటిస్తాను మీ దగ్గర నుంచి నేను మొన్న కూడా చెప్పాను ఒక రెండు నెలల క్రితం నేను ప్రతి జిల్లా పర్యటించాలనుకుంటా ఉన్నాను క్యాంప్ అక్కడే పెట్టుకుంటా ఉన్నాను ఇట్లాంటి నా కోరిక ఏంటంటే ఇలాంటి చోట ఇలాంటి క్యాంప్ ఒకటి పెట్టి ఇలా ఒక టెంట్ వేసి నేను ఇక్కడే రాత్రులు కూడా ఇక్కడే పడుకోని టెంట్లో ప్రతి జిల్లాలో ఇరవై ఆరు జిల్లాల కనీసం రెండు మూడు రోజులు పర్యటన ఉండేలాగా మన సమస్యల్ని ఏవైతే ఉన్నాయో సాధ్యం అంత మేరకు పరిష్కరించే సాధ్యం కానివి ఎలా పరిష్కరించే దిశగా వేస్తామని తెలియజేసుకుని నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారికి గౌరవ శాసనసభ్యులకి గౌరవ పార్లమెంట్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను జై జై ఆంధ్ర జై హింద్